అన్నయ్య స్వర్గస్థుడయనని సింపతి వదినమ్మ ఎమ్మెల్యే పదవికొచ్చే. ముసలయ్య గతకీర్తి ముందుంచి జపించి పుత్రునెంపిక జరిగే పోరెలేక పొలిటికల్ ఫ్యామిలీ విలువైనదని నమ్మి దొరవారి పరమాయే వరసబెట్టి. పార్టీలు మారాయి ప్రభుతయే మారింది ఏ మాట ప్రజకాయే ఎప్పుటాటే. మౌలికంబుగ విలువైన మార్పులేక ఉపరితలమందు వనరించు సపర్యలతో అడుగువాడెప్పుడూ లీడరవ్వలేడు. జనబలమసలే కూడదు ధనము లేక మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. ఇవ్వాల ఓటింగు ఇంటి దగ్గర గుద్ది మరునాడు ఊరెల్లి మల్లి గుద్ది సర్పంచు ఓట్లొస్తే శాంతి మీ పల్లెకే ఉరికురికి చూపాలి ఊరి పట్టు. మున్సిపాలిటీ ఓటు ముందస్తు వచ్చెన పట్నమ్ము పోల్చిట్టి పట్టవలయు. ఎటు అక్కరల్ ఉంటే అటు ఓటు కావాలి నని పట్టుబట్టేటి నాసితనము. పెంచి పోషించు వారిదే పెద్దరికము అన్ని స్థాయిల కొరకైన ఎన్నికలలో. సంస్కరణ అభిలాషులు శాస్త్రమునకే ఎటుల మెరుగైన ఎన్నికల్ ఎరగగలము. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. ఏ రోజుకా రోజు ఎదిరీదినట్టులే రాజకీయం మేమి రంజు కాదు. నిజము మాట్లాడితే నిలువనీయరు జనుల్ ఒడుపునా తప్పులే నుడవవలెను. మాట మీదుగా నిల్వ మా కష్ట కార్యము నిలబెట్టుకోవడం నిప్పులాట. నిరుడు ఆడిన మాట నిన్న పలికిన పల్కు పొంతనే ఉండదు పోలదసలు. ఒప్పుకుంటారు నేతలు ఒక్కరొకరు కాని మార్పునకు నడుము గట్టబోరు. ఎవ్వరెట్లు పోతే మనకు ఏమి నష్టము అనడి ధోరణినెవ్వరూ మార్చబోరు. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు.
ఓరి ఎంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. పెద్ద పెద్ద పార్టీలో పేరైన నాయకులు చిన్న ప్లాను వేయుటే చిత్రమాయే. పెను ఉద్యమాలను వెన్నంటి నడిపియు చితు చిత్తు అవుడెట్ల చిన్న పనికి. మంత్రి పదవులెల్ల మహడాబుగా ఏలి పదవులు దిగగానే పలుచమాట. సప్త సముద్రములీది సైడు కాల్వన జచ్చు నాయకుల్ ఉంటారు నలుచెరుగులా. గుట్టుగా నడిపిదా పెట్టు గొప్పవారు తెలియకుండుట మనవారి తెలివిలేమి. బయటకొచ్చిన పిదపనే బహిరమౌను మనను కమ్మిన దుమ్ములా మాయమగును. మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. ఎవరేని ఎదురొచ్చి ఏ పార్టీకేస్తావు అనగానే మీ పార్టీ కని జవాబు. ఏ జెండలను నమ్మి ఏస్తావు ఓటంటే మీ జెండనే అని మీరి పలుకు. మా పార్టీ చేసిన మంచి ఎంతోనన్న వినగానే సర్వమ్ము విన్నవే అను. గతము కన్నను మేల్మి పథకమ్ములుంటాయి అనవారి స్కీములా నరసి చెప్పు. పౌరులున్నను నాయకుల్ పారిపోరు ఓట్ల యుద్ధాన భిన్నమౌ ఫీట్లు చేసి. కడకు లీడర్ల ఓటర్ల కథనమందు గెలిచి ఎట్లయిన పదవెక్కగలడు నేత. మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. ఎన్నికల ఫలితం ఎటుదేలనప్పుడు నాయకత్వానికౌ ఆయపాయ. ఇటువాడు అటు దూకు ఎటమటమ్మట్లుండ గోడ మీదోళ్లతో గోడు చాలా. అటువైపు వాళ్ళ కైస్కాంతమును బెట్టి గుంజగా గావాలే గుట్టు చాలా. ఆ ఇంత కొన్నంక అటువైపు రేటొచ్చి జల్ల పిల్లై దాంట్ల చేరునేమో. అందరటువైపు పోకుండా నదిమి పట్టి మధ్యవర్తులతో బేరమాడి తెచ్చి ప్రభుతనేర్పాటు చేయాలి పట్టుబట్టి. కాన డబ్బే తెచ్చును అధికారమునకు మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు ఓరి ఎంకన్న దోస్తుగా ఒర్లుబోతు, ఒక్క మాటన్న వినవారా తిక్కలోడా. సంక్షేమ పథకాలే చాలా ఓట్లను తెచ్చు, ప్రాజెక్టులను తీసి పక్కనేయి. ఉచితమ్ము మనమిస్తే ఉచితమ్ముగా ఓటు, అసలైన అభివృద్ధి అడగరెవరు. కొత్త కొత్త క్షీములు కొంగ్రొత్త రూపాన అందిస్తే మునిగేరు అందులోనే. ఇచ్చేటి పథకాలు ఇంటి వద్దనే అమల్, మరుదిక్కు చూడరు మర్లిగూడా. అన్ని పార్టీల నేతల్ల నదియ చింత, ఇంక జనులకు ఆప్షన్ల బింకమేది. ఎవరినో నమ్మి ఓటేయకేమి సేతు, అందరును నడుతురటువైపే బొందలోకి. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరి ఎంకన్న దోస్తుగా ఒర్లుబోతు, ఒక్క మాటన్న వినవారా తిక్కలోడా. అధికారమున్నప్పుడందరున్ ఒక తీరే నెత్తిపైకెక్కును నేత్రయుగలి. అధికారమంతమై అచ్చెర్వుగొల్పగా ప్రతిపక్ష పాత్ర సల్పట్టదాయే. ఎన్నికల్ వద్దన్న ఏ గ్రూపుకైనను మార్పు యోచన లేదు మచ్చుకైనా. భిన్నమౌ కొట్లాటనున్నదా ఎటనైనా అనిశోధనలు చేయ ఆశ లేదు. నూరు శాతమ్ము ఓటింగు తీరు తెచ్చి ఉచితముల వెంట జనమెల్ల ఉరకకుండా కట్టుగట్టిగా గట్టేసి కథనమోలే మనదు ఓటింగు సరళినే మార్చవలెను. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరి ఎంకన్న దోస్తుగా ఒర్లుబోతూ, ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. నిద్రపోయెడి చోటే నిజమైన వాసమ్ము, అక్కడుండవలయు అసలు ఓటు. ఆస్తిలుండిన చోటు ఆవాసమవ్వదు, ఆస్తులుండగవచ్చు మస్తు చోట్ల. రెండు చోటుల ఓటు ఉండుటేమిటి అని నిలదీసి అడగాలి నిక్కువముగా. ఆధారుకు ఓటు అనుబంధముగజేయ సకలమ్ముదేలును చక్కనవును. పట్టుబట్టేసి పదునైన కట్టు చేసి తూట్లు లేకుండగా చేసి ఓట్ల లిస్టు సంస్కరణలకు బూనాలి సత్యవాది. గెలుపు ఓటమికి నిజము విలువగలుగు మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరి ఎంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా.
ఆన్లైను ఓటింగు ఆధారు తంబుతో డూప్లికేట్ ఓటర్ను దునమవచ్చు. విపరీతమౌ ఖర్చు వింతైన టెన్షన్లు అధికారులకు దప్పు అల్కనవును. కౌంటింగు సులభమౌ ఖచ్చితం ఫలితమ్ము ఆస్కారమే లేదు ఆలసించ. పోలింగు పర్సెంటు బోలెడు మెరుగవును ప్రాతినిధ్యమప్పుడు ప్రకటమౌను. అన్ని విషయాలు మిన్నగా నెన్ని కూడా లాభమెంతయో తెలిసుండి లభ్యతుండి ఎందుకో గొంతులను విప్పరేల జనులు నేతలస్సలు ఈ చర్చ నెరపబోరు. మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవారా తిక్కలోడా. బహిరంగ సభలకు బదులుగా బహుపార్టీ చర్చలంజరుపొచ్చు ఖర్చు లేక ప్రజలెన్నో విధముల ప్రశ్నలభ్యర్థిపై సంధించగావచ్చు సాత్వికముగా. డబ్బు కట్టడి చేసి ఇబ్బంది సవరించి సమమౌ ప్రచారంబు సర్వులకును. ఎన్నిక సంఘమే అన్ని వివరములన్ అభ్యర్థులను గూర్చి అందజేసి దుష్కరములను వేగ పరిష్కరించి డబ్బుకును ఎన్నికలకున్న జబ్బు మాపి మాటకున్ చేతకున్నట్టి మార్పులెల్లా తుడిచివేసేసి ఎన్నికల్ నడపవలెను. మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవారా తిక్కలోడా.